వైసీపీ పాలనలో అక్రమంగా ఇంటి పట్టాలు పొందిన అనర్హుల గుట్టు రట్టవుతోంది. ప్రభుత్వ ఉద్యోగులు, మైనర్లు, అధిక విద్యుత్ బిల్లు, ఇంటి పన్ను చెల్లిస్తున్న వారు అనర్హుల జాబితాలో ఉన్నారు. ఇంటి పట్టాల అక్రమాలపై దృష్టి పెట్టిన ప్రభుత్వం ఆ గుట్టును రట్టు చేస్తోంది. అప్పట్లో పట్టాలు పొందిన 13,34,786 మంది అర్హతలను పరిశీలిస్తోంది. ఇందుకోసం ప్రభుత్వం జిల్లా అధికారులకు ప్రత్యేక ప్రశ్నావళిని పంపింది.
వైసీపీ పాలనలో పేదలకు దక్కాల్సిన ఉచిత ఇంటి పట్టాల్ని ఆ పార్టీ నేతలు తమ అనుయాయులకు కట్టబెట్టడంలో పోటీపడ్డారు. రెవెన్యూ సిబ్బంది వీరి ఒత్తిళ్లకు లొంగిపోయారు. కూటమి ప్రభుత్వ పరిశీలనలో ఈ అక్రమాల గుట్టు వీడుతోంది. ప్రాథమిక సమాచారం ప్రకారం ఇంటి పట్టాలు పొందిన వారిలో 50,000 మందికి పైగా అనర్హులు ఉన్నట్లు ఇప్పటి వరకు తేలగా వీరిలో అత్యధికంగా 10,000 మంది అన్నమయ్య జిల్లాలోనే ఉన్నారు. కాకినాడ జిల్లాలో 5,006, పల్నాడు జిల్లాలో 2,804, నెల్లూరు జిల్లాలో 2,478 మంది చొప్పున ఉన్నారని గుర్తించారు. నాటి వైసీపీ పాలనలో ఇంటి పట్టాల పంపిణీ కోసం ఆన్లైన్లో నమోదు చేసిన లబ్ధిదారుల వ్యక్తిగత వివరాల్ని క్షేత్రస్థాయి సమాచారంతో పరిశీలిస్తూ అనర్హుల్ని గుర్తిస్తున్నారు. వీరి సంఖ్య ఇంకా పెరగొచ్చని భావిస్తున్నారు. అప్పట్లో 13,34,786 మంది ఇంటి పట్టాలు పొందారు. వారందరి అర్హతల పరిశీలన జరుగుతోంది. కూటమి ప్రభుత్వం జిల్లా అధికారులకు ప్రత్యేక ప్రశ్నావళి పంపింది. లబ్ధిదారులకు అంతకుముందే సొంత ఇల్లు లేదా ఖాళీ స్థలముందా, ఆదాయ పన్ను చెల్లిస్తున్నారా, 4 చక్రాల వాహనముందా, కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది పట్టాలు పొందారా, ప్రభుత్వం అందజేసిన ఖాళీ స్థలాన్ని ఇతరులకు విక్రయించారా తదితర వివరాలు పరిశీలించాలని ఆదేశించింది. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ఇంటి పట్టాలు పొందిన వారిలో పల్నాడు, అన్నమయ్య, కాకినాడ, విశాఖ, ఎన్టీఆర్, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో 225 మంది నుంచి 126 మధ్య ఉన్నారు. సొంత ఇంటి స్థలం లేదా ఇల్లు ఉన్నవారు 13,309 మంది మళ్లీ పట్టాలు కొట్టేశారు. వారిలో అత్యధికంగా అన్నమయ్య జిల్లాలో 3,060 మంది ఉన్నారని గుర్తించారు. కాకినాడ జిల్లాలో 1,353, నెల్లూరు జిల్లాలో 1,368, పల్నాడు జిల్లాలో 899, ఎన్టీఆర్ జిల్లాలో 728, పశ్చిమ గోదావరి జిల్లాలో 616 మంది చొప్పున ఉన్నారు. గృహ నిర్మాణ పథకం కింద ప్రభుత్వం ద్వారా గతంలో లబ్ధి పొందిన వారిలో సుమారు 2,000 మంది వైసీపీ ప్రభుత్వ హయాంలో మళ్లీ స్థలాలు పొందారు. వీరి సంఖ్య అన్నమయ్య, కాకినాడ, పల్నాడు, విశాఖ, నంద్యాల జిల్లాల్లో ఎక్కువగా ఉంది. 4 చక్రాల వాహనాలు కలిగి పట్టాలు పొందిన వారిలో అత్యధికంగా అన్నమయ్య జిల్లాలో 242, కాకినాడ జిల్లాలో 135 మంది చొప్పున ఉన్నారు. 10 ఎకరాలకు పైగా పొలం కలిగిన వారు 500 మంది వరకు ఉన్నారు. అన్నమయ్య జిల్లాలో అత్యధికంగా 200 మంది వరకు ఉన్నారు. ఒకే ఇంట్లో ఒకరికంటే ఎక్కువ మంది పట్టాలు పొందిన వారు 500 మంది వరకు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10 మంది మైనర్లు పట్టాలు అందుకున్నట్లు ఇప్పటికి తేలింది. పట్టాలు పొందిన వారిలో 30% మంది ఇతరులకు విక్రయించేశారని అంచనా. చాలీ చాలని విధంగా గ్రామాల్లో సెంటున్నర, పట్టణాల్లో సెంటు చొప్పున స్థలమివ్వడంతో చుట్టుపక్కల వారే వాటిని కొనుగోలు చేశారు. కూటమి ప్రభుత్వానికి అందిన 1,00,000 దరఖాస్తుల్లో అనర్హుల్ని తొలగించి అర్హులకు ఇంటి పట్టాలను ఇవ్వనున్నారు. వాటి పరిశీలన జరుగుతోంది. కృష్ణా జిల్లాలో 11,000, అన్నమయ్య, తూర్పుగోదావరి జిల్లాలో 10,000 చొప్పున దరఖాస్తులొచ్చాయి. ప్రకాశం, విజయనగరం, ఏలూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, కోనసీమ, విశాఖ జిల్లాల్లో 6,000 నుంచి 4,000 మధ్య దరఖాస్తులు ప్రభుత్వానికి అందాయి.